NHM scheme ఏర్పడి 20 ఏళ్ళు అవుతా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజుకి ఆశా వర్కర్స్ని కార్మికులుగా గుర్తించడం, కనీస వేతనాలు చెల్లించడం, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించే దాంట్లో అలసత్వం కనపడతా ఉంది. దేశవ్యాప్తంగా ఆశా వర్కర్స్ అనేక రకాలైనటువంటి పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఆశా వర్కర్లు చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఆశా వర్కర్లు కొన్ని హక్కుల్ని సాధించుకోవడం జరిగింది. ఇన్సూరెన్సు, గ్రాట్యుటీ, 60 నుంచి 62 ఏళ్లకి వయోపరిమితి పెంపు, మెటర్నిటీ లీవు ఇలాంటివి కొన్ని సాధించుకోగలిగాం. ఇంకా అనేకం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సెలవులు లేవు. దహన సంస్కారాలకి సహాయార్థం 20,000 ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరాము. దానికి సంబంధించి ఫైల్ నడుస్తుందని చెప్తా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆశా వర్కర్స్కి 10,000 గౌరవ వేతనం చెల్లిస్తూ ఉన్నారు. కానీ ఆశా వర్కర్లు చేస్తున్నటువంటి పనికి, ఇస్తున్నటువంటి జీతానికి, పెరుగుతున్నటువంటి ధరలకి పొంతన లేకుండా ఉంది. ఇస్తున్న 10,000 రూపాయల్లో కూడా 3-4 వేల రూపాయలు ప్రయాణపు ఖర్చులకే అయిపోతూ ఉన్నాయి. అందుకని పెరుగుతున్నటువంటి ధరల రీత్యా ఆశా వర్కర్లపై పని భారం పెరుగుతూ ఉంది. ఈ రీత్యా కూడా వేతనాలు పెంచాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం 3,500కు పారితోషికాలు పెంచుతున్నట్లుగా ప్రకటన చేసింది. 3,500తో ఆశా వర్కర్ ఏ రకంగా బ్రతకాలి? ఒకవైపునేమో మోడీ గారు మహిళా సాధికారత గురించి మాట్లాడుతున్నారు, మహిళలకి సంబంధించి వాళ్ళకి ఏ అవసరమైనా మేము ముందుంటామని చెప్తున్నారు, మహిళలు మా దేవతలని చెప్తా ఉన్నాడు. కానీ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కనీస వేతనం చెల్లించే దాంట్లో కూడా సిద్ధంగా లేనటువంటి పరిస్థితి. స్కీములకి ఇచ్చేటటువంటి అమౌంట్ మొత్తాన్ని, బడ్జెట్ని తగ్గించేటటువంటి పని చేసి రాష్ట్రాల మీద తోసేసేటటువంటి పని చేస్తూ ఉన్నారు. వైద్య రంగానికి బడ్జెట్లో 6% నిధులు కేటాయించాలి, అప్పుడు మాత్రమే ప్రజారోగ్యం బాగుంటుందనే పద్ధతిలో ట్రేడ్ యూనియన్లు ఎంత చెప్తున్నా కానీ దాన్ని పెడచెవిన పెట్టే పని చేసి ఈరోజు ప్రైవేటీకరణ దిశగా అడుగులేస్తా ఉన్నారు. ఒకవైపున హక్కుల కోసం కార్మిక వర్గం కొట్లాడుతూ ఉంటే మరో పక్కన ఉన్న హక్కుల్ని కాలరాసేటటువంటి పద్ధతిలో లేబర్ కోడ్లు తీసుకొచ్చి 150 ఏళ్ల క్రితం నుండి పోరాడి సాధించుకున్న హక్కులన్నింటిని కూడా కాలరాసేటటువంటి పని మోడీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఆశా వర్కర్లకి రకరకాలైనటువంటి పనులు, సంబంధం లేనటువంటి పనులన్నీ అప్పగించే పని చేశారు. పని చేయనటువంటి సెల్ ఫోన్లు ఇచ్చి పని చేయట్లేదనే పేరుతో వేధిస్తామన్నారు. ఆఖరికి పెన్షన్లు కూడా ఆశా వర్కర్లతో పంచిచ్చేటటువంటి పని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ వేతనాలు పెంచమంటే మాత్రం బడ్జెట్ లేదు, మొత్తం అంతా ఖాళీగా ఉంది, ఖజానా ఖాళీగా ఉంది అనేటటువంటి పద్ధతిలో చెప్తా ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకి కనీస వేతనం చెల్లిస్తామని చెప్పారు. ఆ పద్ధతిలో కనీస వేతనాలు చెల్లించాలి. సెలవుల కోసం, దహన సంస్కారాల ఖర్చుల కోసం, కనీస వేతనాల కోసం రాబోయే కాలంలో ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా సమరశీలమైనటువంటి పోరాటాలు నిర్వహించడానికి సిద్ధం కావాలని AP ASHA workers union CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరపున పిలుపునిస్తా ఉన్నాం. అనేక పోరాటాలు, సమరశీలమైనటువంటి పోరాటాలు చేసి జీవోలు సాధించుకున్నటువంటి ఆశా వర్కర్లకి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరపున జేజేలు పలుకుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలని జయప్రదం చేయటం కోసం ఆశా వర్కర్లు హార్దికంగా, ఆర్థికంగా సహకరించాలని కోరుతా ఉన్నాం. అలాగే 2025 డిసెంబరు 31 నుండి 2026 జనవరి 4వ తేదీ వరకు సిఐటి అఖిల భారత మహాసభలు చాలా కాలం తర్వాత ఆంధ్ర రాష్ట్రం విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్ని జయప్రదం చేయటం కోసం యావన్ మంది ప్రజానీకం, అన్ని తరగతుల వాళ్ళు కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. 4వ తేదీన జరిగేటటువంటి బహిరంగ సభ, ఆర్కే బీచ్లో జరిగేటటువంటి బహిరంగ సభకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కదిలి కదిలి రావాలని కోరుతా ఉన్నాం. ఆశా వర్కర్లందరూ తమ యూనిఫామ్ తోటి ఈ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే 5 రోజులు, 6 రోజులు జరిగేటటువంటి ఈ మహాసభలు ఏవైతే ఉన్నాయో, ఈ మహాసభల్లో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం, రైతాంగం, విద్యార్థులు, యువకులు, యువతులు, మహిళలకి సంబంధించినటువంటి సమస్యల మీద చర్చించబోతా ఉన్నాం. ఈ దేశ భవిష్యత్తు ఈరోజు జరిగే ఈ మహాసభలకు సంబంధించి నిర్ణయం చేయబోతా ఉంది. కార్మిక వర్గాన్ని అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చే దానిలో, రాజ్యాంగాన్ని కాపాడుకునే దానిలో, మతోన్మాద విధానాల్ని వెనక్కి కొట్టే దాంట్లో, కార్మిక హక్కుల్ని కాపాడుకునే దానికోసం ఈ మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల్లో యావన్ మంది ప్రజానీకం భాగస్వామి అయ్యి ఆర్థికంగా సహకరించాలని, ఆర్థికంగా బహిరంగ సభలను కూడా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధ సంఘం.